హాయ్ ఎస్, నా పేరు రాఘవేంద్ర. సో నాకు టైం దొరికినప్పుడల్లా చిన్న చిన్న కథలు అవి రాయటం అలవాటు. సో నేను ఎక్కువగా ఈ హర్రర్ కథలు, థ్రిల్లర్ కథలు, అఘోరా కథలు, నీతి కథలు లాంటివి రాస్తూ ఉంటాను. వాటిని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీరు ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి. నా ఛానల్ పేరు రాఘవేంద్ర క్రియేట్ స్టోరీస్. ఈ రోజు మీ ముందుకు ఒక చిన్న కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాను. ఆ కాన్సెప్ట్ పేరు Entropy are disorderness. इसको बोलते క్రమరాహితం బోల్తే, క్రమరహిత. సో ఈ డిజార్డర్నెస్ ని మనం ఎందుకు డిస్కస్ చేసుకోవాలంటే ఇది మన విశ్వంలోనే కాదు, మన రియల్ లైఫ్ లో కూడా ఎప్పుడు ఇది డామినేట్, ఆధిపత్యాన్ని చలాయిస్తూ ఉంటది. ఆర్డర్నెస్. ఆర్డర్నెస్ అంటే క్రమసహిత. ఉదాహరణకి మీకు 4 కాయిన్స్ ఇచ్చాను. ఆ 4 కాయిన్స్ మీరు 100 సార్లు టాస్ వేశారు. ఎన్నిసార్లు 4 హెడ్ వస్తాయి, 4 ట్రయల్స్ వస్తాయి ఒకసారి చూడండి. చాలా తక్కువ సార్లు, 3-4 సార్లు మాత్రమే 4 హెడ్లు రావడము, 4 ట్రయల్స్ రావడము జరుగుతుంది. సో మిగతా టైం ఏమొస్తుంది, ఒక హెడ్ 3 ట్రయల్స్, 2 హెడ్ 2 ట్రయల్స్, 1 ట్రయల్ 3 హెడ్స్ అలా వస్తూ ఉంటాయి. ఇలా రావడం వచ్చి డిజార్డర్నెస్, 4 హెడ్స్ 4 ట్రయల్స్ రావడం అనేది ఆర్డర్నెస్. ఈ విధంగా మీరు చూస్తే ఇక్కడ డిజార్డర్నెస్, Entropy, క్రమరహితం అనేది ఎప్పుడూ ఆర్డర్నెస్ ని డామినేట్ చేస్తూనే ఉంటది. ఇంకొక ఉదాహరణ చెప్తాను. మీ ఎదురుగా 2 ప్లేట్లు ఉన్నాయండి. అందులో ఒక ప్లేట్ లో కోసిన ఫ్రూట్స్ ఉన్నాయి, రెండో ప్లేట్ లో వచ్చి బిర్యానీ, జంక్ ఫుడ్ ఇవి ఉన్నాయి. మీరు ఎక్కువ దేన్ని ఇష్టపడతారు తీసుకోవడానికి? ఖచ్చితంగా జంక్ ఫుడ్ నే, బిర్యానీ ఇష్టపడతారు. అది డిజార్డర్డ్ ఫుడ్. ఆర్డర్డ్ ఫుడ్ వచ్చి ఫ్రూట్స్. మీకు డౌట్ వస్తుంది, ఆర్డర్డ్ ఫుడ్ ఫ్రూట్స్ ఎందుకు అవుతుంది, బిర్యానీ ఎందుకు కాదు? మీకు తెలిసే ఉంటుంది, మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ అనేవి వాటి ఫంక్షన్ అవి నిర్వహిస్తాయి. ఎప్పుడైతే ఈ బాడీలో ఉన్న ఆర్గాన్స్ చిన్నగా చిన్నగా దెబ్బతింటాయో ఖచ్చితంగా సో బాడీకి ఉన్న ఆర్డర్నెస్ పోతుంది, మెటబాలిక్ యాక్టివిటీస్ లో తేడా వస్తుంది. ఆ విధంగా ఆర్డర్నెస్ పోవడానికి కారణం ఈ జంక్ ఫుడ్, మసాలా ఫుడ్. ఇది ఎక్కువ కాలానికి, ఎక్కువ రోజులకు మంచిది కాదు. ఇది ఈ విధంగా ఇక్కడ కూడా డిజార్డర్నెస్ ఆధిపత్యాన్ని చలాయిస్తూ ఉంటది. అయితే ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక స్టూడెంట్ అనేవాడు ఉన్నాడు. వాడు ఎక్కువ సమయం చదువు కోసమే కేటాయించి అందులో బాగా నేర్చుకొని కష్టపడి ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకొని మంచిగా పాస్ అయ్యి మంచి మంచి చదువుతోనే అతని యొక్క బాధ్యత, that is the student responsibility, అది ఆర్డర్నెస్ అంటారు. బట్ ఎక్కువ స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు, ఇంటికి వెళ్తే ఒక అరగంట కూడా చదవరు, అన్ని టీవీ చూడడమో, మొబైల్ చూడడమో, చాటింగ్ చేయడమో ఇవి చేస్తూ ఉంటారు. ఇది డిజార్డర్నెస్. ఇక్కడ కూడా స్టూడెంట్ డిజార్డర్నెస్ సో ఆర్డర్నెస్ ను డామినేట్ చేస్తూ ఉంటది. ఇంకొక ఎగ్జాంపుల్ చూస్తే మన పాతకాలంలో ఉమ్మడి ఫ్యామిలీస్, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇప్పుడు అన్ని సపరేట్ ఇండివిజువల్ ఫ్యామిలీస్ అనేవి. ఉమ్మడి కుటుంబాలు అనేవి ఆర్డర్ అండ్ సపరేట్ ఫ్యామిలీస్ అనేవి ర్యాండమ్నెస్ are క్రమరహిత. ఎందుకంటే ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఎలా ఉండేదంటే ఎవరైనా ఒకరు చనిపోతే, సరే చనిపోవడం కాదు, ఎవరైనా ఒకరికి సమస్య వస్తే సో మిగతా వాళ్ళు చనిపోయినా కానీ మిగతా వాళ్ళు వాళ్ళకు సపోర్ట్ గా ఉండేటోళ్ళు. ఇప్పుడు ఇండివిజువల్ ఫ్యామిలీలో ఏదైనా సమస్య వస్తే పట్టించుకునేవాడు కాదు. ఈ విధంగా ఇక్కడ కూడా డిజార్డర్నెస్ ఆర్డర్నెస్ ను ఆధిపత్యం చలాయిస్తానే ఉంటుంది. అయితే ఈ డిజార్డర్నెస్ ఎందుకు ఆర్డర్నెస్ ను డామినేట్ చేస్తూ ఉంటది, దీనికి గల కారణాలు ఏంటి అని జాగ్రత్తగా చూస్తే ఈ డిజార్డర్నెస్ అనేది బాగా అందరిని అట్రాక్ట్ చేస్తూ ఉంటది. ఇది సులభమైన పని, ఆర్ ఇష్టమైన పని కూడా. ఒకసారి చూస్తే మీరు ఒక ఐడియల్ స్టూడెంట్ అవ్వడానికి, ఐడియల్ స్టూడెంట్ ఏమేమి లక్షణాలు కావాలి? వాడు రెగ్యులర్ గా కాలేజీకి వెళ్ళాలి, కాలేజీకి అటెండ్ అయ్యి అన్ని జాగ్రత్తగా వినాలి క్లాసులో, ఇంటికి వచ్చి హార్డ్ వర్క్ చేయాలి, ఎగ్జామ్ కూడా సొంతగా కాపీ కొట్టకుండా రాసి మార్కులు తెచ్చుకోవాలి. అది ఐడియల్ స్టూడెంట్. అలా చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని. ఇలా ఇర్రెగ్యులర్ గా వెళ్ళటం, క్లాస్లో కాన్సన్ట్రేట్ చేయకపోవడము, ఇంటికి వచ్చి ఏమీ చేయకపోవడము, తర్వాత ఎగ్జామ్ లో కాపీ కొట్టి రావడం, ఇది డిజార్డర్నెస్. దీనికి స్టూడెంట్ ఇష్టపడతాడు ఎక్కువ, because ఇది కష్టంతో కూడుకున్న పని. సో అదే విధంగా చాలా ఉన్నాయండి చెప్పాలనుకుంటే. సో ఈ డిజార్డర్నెస్ అనేది ఈజీ are ఇష్టమైన పని. ఒక మంచి వ్యక్తిగా ఉండాలి అంటే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. అదే చెడు వ్యక్తి అంటే ఈజీగా చెడుగా మారిపోతాడు అతను. ఓకే, ఒక మంచి హ్యాబిట్ అలవాటు చేసుకోవాలనుకుంటే కష్టంతో కూడుకున్న పని. చెడు హ్యాబిట్స్ సులభంగా కూడుకున్న పని. ఎక్కువ చెడు హ్యాబిట్స్కే మనం అలా వాటి వైపు తిరుగుతూ ఉంటాం. సో ఈ డిజార్డర్నెస్ అనేది సో రియల్ లైఫ్ లో చాలా డామినేట్ మనకు కనిపిస్తూ ఉంటది. అయితే ఒక డౌట్ వస్తుంది, ఈ డిజార్డర్నెస్ ర్యాండమ్నెస్ ని మనం అధిగమించలేమా? అయితే అది కొంతమంది వల్ల కొంతమందికి ఈజీ అవుతుంది. అలా 100లో ముగ్గురు నలుగురు మాత్రమే ఉంటారు. అలాగా కొంతమంది మీరు అబ్జర్వ్ చేసి ఉంటే లక్ష లక్షలు వాళ్ళ అకౌంట్ లో ఉంటాయి. అయినా చిన్న చిన్న మొబైల్స్, మామూలు టచ్ కూడా కాదు, అలాంటివి యూజ్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు ఇది డిజార్డర్నెస్ స్మార్ట్ ఫోన్, చాలా డివియేషన్స్ వస్తాయి దాని మీద అని చెప్పి. అలాగే కొంతమందికి పంచభక్ష పరమాన్నాలు తినేంత ఉంటుంది డబ్బు, కానీ చిన్న చిన్న సింపుల్ ఫుడ్ తీసుకుంటారు. వాళ్ళకి ఆర్డర్నెస్ డిజార్డర్నెస్ కంటే ఎక్కువ డామినేట్ చూపిస్తూ ఉంటది. కొంతమంది చదువుకునే స్టూడెంట్స్ కూడా ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చదువుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ర్యాంకులు తెచ్చుకునే వాళ్ళు రోజుకు 10-13 గంటలు కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి అది ఆర్డర్నెస్ అనేది డిజార్డర్నెస్ ను, ర్యాండమ్నెస్ ను డామినేట్ చేస్తూ ఉంటది, ఎంట్రోపీని. అయితే కొన్నిసార్లు ఈ పరిసర పరిస్థితులు కూడా దీన్ని అధిగమించడానికి అవకాశాన్ని కలిగిస్తాయి. ఒక స్టూడెంట్ లేటర్ సపోజ్ ఒక క్లాస్ లో 10 మంది బాగా చదివే వాళ్ళు ఉంటారు, ఒకడు బాగా చదవడు. ఆ బాగా చదివిన వాడు కూడా వీళ్ళలాగా మారి 10 మంది లాగా చదివే వాళ్ళలాగా తయారవుతాడు. దీనికి కారణం ఏంటంటే పరిసర ప్రభావం వల్ల ఈ డిజార్డర్నెస్ ను ఆర్డర్నెస్ డామినేట్ చేస్తూ ఉంది. అదే ఒకసారి ఆలోచించండి, 10 మంది చదవని వాళ్ళు ఉంటారు, ఒకడే చదివేవాడు ఉంటాడు. సో కారణం ఏంటంటే పరిసర ప్రభావం. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. మన ఇంట్లో కూర్చొని మనం ఏదైనా ఎక్సర్సైజ్ చేసే విధానం వేరుంటది, జిమ్ కి వెళ్ళి చేసే విధానం వేరుంటది. ఎందుకంటే జిమ్ లో నలుగురు ఐదుగురు చేస్తా ఉంటారు కాబట్టి వాళ్ళని చూసి మనం చేయాలనిపిస్తుంది. ఇలా జిమ్ ఎక్సర్సైజ్ చేయడం ఇవన్నీ కూడా ఆర్డర్ కిందకే వస్తాయి. మనం ఎక్కువసేపు పడుకోవడం, ఎక్కువసేపు రెస్ట్ తీసుకోవడము, ఇవన్నీ డిజార్డర్నెస్ వస్తే అవి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. సో ఈ విధంగా ఈ డిజార్డర్నెస్, Entropy అనేది మన నిజ జీవితంలో ఎక్కువ ఆధిపత్యాన్ని చెలాయిస్తుంటది. అందుకని మనం ఎక్కువ ఇదే ఆలోచిస్తాం. ఒక తండ్రి ఒక పిల్లవాడిని ఎప్పుడు ఎప్పుడు బుక్ చదువుకో, ఎప్పుడు బుక్ పట్టవు, ఎప్పుడు ఈ ఫోన్ చూసుకుంటావు, టీవీ చూసుకుంటావు అని అరుస్తా ఉంటాడు. కారణం ఏంటంటే వాడికి ఆ డిజార్డర్నెస్ డామినేట్ చేస్తూ ఉంటది. బుక్ తీయాలంటే వాడికి మనసు రాదు. So that is the thing. అదే కొంతమంది మంచిగా చదువుకుంటారు కానీ వెళ్ళి జాబ్ చేయరు. ఎక్కువగా ఫ్రెండ్స్ తో కలిసి తిరుగుతూ ఉంటారు, వాళ్ళు టైం పాస్ చేస్తూ ఉంటారు. కారణం వాళ్ళకి అది డిజార్డర్నెస్, అది బాగా డామినేట్ చేస్తుంది, వాళ్ళకి అది ఇష్టం. ఎప్పుడైతే వాడు రియలైజ్ అయ్యి సో ఉద్యోగంలో చేరి మంచిగా ఉద్యమం నుంచి సాయంత్రం వరకు జాబ్ చేయడం అనేది అంత సులువుతో కూడుకున్న పని కాదు, అక్కడ అలా అలా తిరిగేసి టైం పాస్ చేసి రావడానికంటే. కాబట్టి ఎప్పుడైతే అతను రియలైజ్ అవుతాడో, ఆర్డర్లోకి వస్తాడో, అప్పుడు సో లైఫ్ అంతా బాగా ఉంటుంది. సో ఈ కాన్సెప్ట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.